హాయ్ అందరికీ, మునక్కాయ చారు ఇట్లా చేసుకోండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. దాంట్లో ఒక గ్లాసు కందిపప్పు, ఉప్పు, పసుపు, చింతపండు, కారం, జీలకర్ర జీలకర్ర ఎక్కువ వేసుకునే బాగుంటుంది. ఆవాలు, వంట నూనె. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఒక గ్లాస్ కందిపప్పు, తగినంత చింతపండు, తగినంత పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు, తగినంత వంట నూనె, జీలకర్ర, ఆవాలు పక్కన పెట్టుకుందాము. ఈ లోపల బ్యాళ్ళు కుక్కర్కి వేసి కడిగి శుభ్రంగా మెత్తగా ఉడికినాక పక్కన పెట్టుకోవాలి. మునక్కాయలు ఒలుచుకుందాము. ఈ సైజులో ఉండాలండి మునక్కాయలు, మేతగా ఉంటే బాగుండదు చారు. ఈ సైజులో పెట్టుకోవాలా. టమోటాలు నేను మామూలుగా రసంలోనే వేస్తాను. ఉల్లిగడ్డలు అలా వేస్తేనే టేస్ట్ వస్తుంది చారు. అన్నీ వేసి బాగా మెత్తగా ఉడికించాలి. నాలుగు విజిల్ రావాలి, మునక్కాయలు ఉడకాలి కదా, నాలుగు విజిల్ వస్తే చాలండి. మెత్తగా ఉడికింది చూడండి. చూస్తుంటేనే రసం నోరు ఊరుతుంది కదా, ఎప్పుడెప్పుడు తినాలా అని. మునక్కాయ చారు ఎవరికి ఇష్టం ఉన్నది చెప్పండి. ఇంకా దీంట్లోకి తిరువాత వేసుకుంటే రెడీ. ముందే వేస్తారు కొంతమంది, నేను వెనకసారి వేస్తున్నాను. తిరువాత ఇలా బాగా ఒక మాదిరిగా వేగాలి, మరి పూర్తిగా వేగితే బాగుండదు. దాంట్లో కొంచెం మళ్ళీ టమోటాలు వేస్తున్నాను. రసంలో కొన్ని వేసి దీంట్లో కొన్ని వేసినాను. టమోటా రసం రెడీ అయిందండి. చూస్తుంటే గుమగుమలాడుతుంది. దాంట్లో కొంచెం రసం పొడి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. రసం పొడి వేసి బెల్లం ఉంటే వేసుకుంటే. మునక్కాయ చారు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం. Okay, bye.